సో ఇలాంటి కలెక్షన్ అండి ప్రజెంట్ మన షాప్లో ఉన్నటువంటి స్టాకు. ఇది నేను తీసుకున్న శారీ. ఇందులో మీకు ఈ 3 శారీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇదైతే నేను పర్సనల్గా నా కోసం తీసుకున్నాను. సూపర్ డూపర్ ఉన్నాయండి శారీస్ అయితే, ఒక్క దాన్ని మించింది ఒకటి. ఇవన్నీ ఫ్రెష్ అనమాట, ప్యూర్ బెనారస్ ఐటమ్ అండి. సో ఇదొకటి మనకి జార్జెట్లో షేడెడ్, డబల్ షేడెడ్స్ వస్తాయి. ఇది వచ్చేసి మట్కా టస్సర్లో ప్యూర్ బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది. మట్కా టస్సర్ ఇందులో కూడా 2 డిజైన్స్ అయితే వస్తున్నాయి వీటిల్లో కూడా వచ్చేసి. అలాగే మనకి ఇదిగోండి జార్జెట్లో వచ్చేసి ఇది ఒక డిజైన్ అయితే వస్తుంది. ఇది కూడా డబల్ షేడెడ్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇవన్నీ డబల్ షేడెడ్ కాంబినేషన్స్. ఇది కూడా మనకి డబల్ షేడెడ్లో ఇలా వస్తుంది మ్యామ్. శారీస్ అయితే మాత్రం సో క్యాక్ అనమాట, అంతా బాగున్నాయి. ఇది కూడా మనకి సో ఈ విధంగా అయితే వస్తుంది. ఇవంతా కూడా మనకి డిజైన్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా సూపర్ డూపర్ డబల్ షేడెడ్లో తెప్పించాను మేడం. ప్రజెంట్ అయితే మాత్రం అన్నీ కూడా ఇదిగోండి. సో ఇది కూడా నన్ను షార్ట్ వీడియో పెడితే ఎంతమంది అడిగారో నన్ను. సో ఇది ఒక కలెక్షను. సో ఇది ఒక డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇలా నంబర్ ఆఫ్ స్టాక్ అయితే మనకి ప్రజెంట్ షాప్లో అయితే ఉంది మా. ఇవన్నీ ప్యూర్ బెనారస్ ఐటమ్ అండి. ప్యూర్ బెనారస్ ఐటమ్ వాంటెడ్ ఉంటే మాత్రం షాప్ విజిట్ చేయండి, లేదంటే వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, ఫాలోఅప్ చేయండి.